హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇది సండే వ్లాగ్ అన్నమాట. నేను మిషన్ కుడుతూ టయాన్ని ఎలా మేనేజ్మెంట్ చేసుకుంటాను. అలాగే ఈరోజు చిన్న షాపింగ్ ఉందండి, బట్టల షాపింగ్, అది కూడా షేర్ చేస్తున్నాను. సంక్రాంతి నెలలో మా వీధిలో హరిదాస్ వేషం అయితే ఈ పెద్ద ఆయన వేస్తారనమాట. అలా బండి మీద చిన్న మైక్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఓపికలు లేవు కదండి ఇంక ఈ వయసులో నడవడానికి. మనం బియ్యం వేసినప్పుడు మాత్రమే ఆ బౌల్ని నెత్తి మీద పెట్టుకుంటారనమాట. ఇదిగోండి మా గులాబీ చెట్టుకి చూసారా, ఒకే రొబ్బకి నాలుగు పువ్వులు ఏ విధంగా కాసినాయి. ఇంత బాగా కాయడానికి నేనైతే ఈ అట్టుపండు తొక్కల్ని అలాగే ఉల్లి తొక్కల్ని నీళ్ళల్లో నానబెట్టి రాత్రి అంతా ఉదయం వడకట్టి వేస్తున్నాను. ఫ్లవరింగ్ వేస్తే బాగా వస్తుంది. అలాగే మంచి మొగ్గలను కూడా ఎక్కువ వేస్తుంది అనమాట రొబ్బకొచ్చి. మా పెద్ద అబ్బాయి అయితే స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. టెన్త్ క్లాస్ చదువుతున్నాడు కదండి. ఇంకా పబ్లిక్ కూడా దగ్గరలో ఉంది కాబట్టి సండే కూడా ఇలా ఓపెన్లో ఉంటుంది అనమాట స్కూల్ అయితే. ఇంకా స్కూల్ మాకు దగ్గరేనండి. మధ్యాహ్నం అయితే భోజనానికి వచ్చేస్తాడు. ఇప్పుడైతే టిఫిన్ అయితే నేను ఉప్మా చేసి పెట్టాను, తినేసి వెళ్ళిపోయాడు అనమాట. వాకిట్లో ముగ్గు పెట్టేసి గిన్నెలన్నీ శుభ్రంగా తోమేశానండి. ఇంకా ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్టు. ఈరోజు సండే కదండి, నాన్ వెజ్ ఒకటి వండాలి.
నిన్నైతే
నిన్నైతే రైస్ బ్యాగ్స్ వేయించుకున్నానండి, ఇంకా సర్దలేదు. ఇవైతే బ్రౌన్ రైస్ అండి. నేను బియ్యం ఎలా వాడతానంటే రోజులో సాయంత్రం వచ్చేసి బ్రౌన్ రైస్ వాడతాను అనమాట. మధ్యాహ్నం మాటలు స్టీమ్ రైస్ వాడతాను, చూపిస్తాను. ఈ రైస్ అయితే బ్రౌన్ రైస్ అండి. ఇది పది కేజీలు కట్ట మనకి ఆరు వందలు పడింది అనమాట. అలాగే ఈ కట్ట అయితే పాతిక కేజీలు కూడా మనకి పన్నెండు వందలు పడిందండి. ఇది స్టీమ్ రైస్ అనమాట. ఇది మధ్యాహ్నం మాటలు వండుతాను. ఈ బ్రౌన్ రైస్ ప్రత్యేకంగా సాయంత్రం మాటలు వండుతాను అనమాట.
ఇలా
ఇలా ఎందుకు మీరు రెండు రైస్లు వండుతున్నారంటే మనకి ఈ బ్రౌన్ రైస్ చాలా మంచిదండి హెల్త్కి అయితే. మనకు ఫైబర్ ఉంటుంది, అలాగే బీట్ వల్ల అనే విటమిన్స్ ఉంటాయి అన్నమాట అందులో. ఆ రైస్ను వాడడం వల్ల ఈ స్టీమ్ రైస్ మనం తినడప్పుడు చాలా బాగుంటుంది. కానీ ఈ ఎంతకంతే అండి, అంత హెల్దీ అయితే కాదు. కానీ మనం బ్రౌన్ రైస్ని వాడలేమన్నమాట. ఎందుకంటే ఎక్కువ మనీ అవుతుంది బ్రౌన్ రైస్. అందుకోసం హెల్దీగానే ఉండాలి. అలాగే మనకి బడ్జెట్లో సరిపోవాలంటే ఈ విధంగా కట్టలు వేసుకుంటానన్నమాట, రైస్ కట్టలు. అయితే నాకు ఈ బ్రౌన్ రైస్ అయితే ఈ నెలకు అయిపోద్ది, కానీ ఈ స్టీమ్ రైస్ మాత్రం వచ్చే నెలకు కూడా ఉండిపోద్ది అన్నమాట. అప్పుడు నేను మళ్ళీ బ్రౌన్ రైస్ కట్ట ఒకటి వేయించుకుంటాను. అలాగన్నమాట.
రెండు
రెండు కలిపేసి వండుదామంటే అవదండి. బ్రౌన్ రైస్ ఎక్కువసేపు ఉడుకుతుంది, ఈ స్టీమ్ రైస్ ఏమో తొందరగా ఉడికిపోద్ది అన్నమాట. అది తేడా.
ఇక్కడ ఏంటంటే మా పిల్లలు
బ్రౌన్ రైస్ని ఇష్టపడతారండి ఏంటో కానీ. మా పిల్లలకి బ్రౌన్ రైస్ అంటే చాలా ఇష్టం. ఏంటో ఎంత ఉడికినా కానీ అది చిమిడినట్టు ఉండదండి, మెత్తగా ఉన్నట్టు ఉండదు, పొదునుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని మా పిల్లలు ఆ రైస్ని ఇష్టపడతారు. మళ్ళీ కమ్మగా కూడా ఉంటుందండి అన్నము.
ఇదిగోండి
ఇదిగోండి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇంకా వంట స్టార్ట్ చేసేస్తానండి. ఈ రోజైతే నేను షాపింగ్కి వెళ్తున్నానండి. ఇంకా పండగలకి బట్టలు కొనడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడే మా ఇంటి దగ్గరలో షాప్లో కొంచెం హోల్సేల్గా అమ్ముతున్నారంట. నిన్నైతే అనౌన్స్మెంట్ చేశారు. సరే చూద్దాము ఎంత తక్కువలో ఉన్నాయి ఏంటి అసలు చూస్తేనే తెలిసేదనేసి. ఇంకెలాగో బట్టలు కొనాలి కదా, పండక్కి అనేసి వెళ్దామని అనుకుంటున్నాను. ఆ ఆ విధానాన్ని కూడా మీకు షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలాగే
అలాగే నేను టైలరింగ్ చేస్తాను కదండి, అలాగే నేను ఎలా మేనేజ్మెంట్ చేసుకుంటాను రోజుని అనేసి మీకైతే ఆ విధానాన్ని చూపిస్తాను. నేనైతే ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాను కాబట్టి ఈరోజు ఎలాంటి బట్టలని పెట్టుకోనండి. అయితే అయితే అర్జెంట్ బ్లౌజ్ ఉందనుకోండి, మనం రేపటికి ఇచ్చేది, అదైతే నేను కుట్టవలసిందే, నాకు ఎన్ని పనులు ఉన్నా సరే. దానికోసం నేను ఇలా వంట చేస్తూ కూడా కటింగ్ చేసుకుంటూ ఎన్ని పనులు ఉన్నా సరే ఆ బ్లౌజ్ని ఫినిష్ చేసేస్తాను అనమాట.
ఏదో రకంగా
అంటే నాకు ఎక్కువ పనులు ఉన్నప్పుడు ఈ టైలరింగ్ని స్కిప్ చేయడానికి అస్సలు అవ్వదన్నమాట. ఎంతో కొంత మనకి అర్జెంటు బట్టలను అందించేయాలి కాబట్టి కొంచెం సమయంలో అలా మేనేజ్మెంట్ చేసుకుంటూ కుట్టేస్తాను అనమాట.
టిఫిన్ చేసేసాక
ఇది చేసేసాక పాలు కాస్తాను అనమాట. ఇంకా పాలు తాగరు కదండి మా పిల్లలు, సాయంత్రం తాగుతారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి మేగడ తీస్తానని ఇంతకుముందు వీడియోలో మీకు షేర్ చేశాను కదా. ఇదిగో నేనైతే రెడీ అయిపోయాను. ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాను కదా, దానికని మళ్ళీ వ్లాగ్ తీస్తున్నాను కదండి, దానికి కానీ నేను రెడీ అయిపోయాను బాగుంటుంది అనేసి. ఇంకా మా ఇదిగోండి ఈ వాచ్ సున్ని టేబుల్ మీద పెట్టుకుంటున్నాను, ఇంక వెళ్ళేటప్పుడు వేసుకుంటాను. మా చిన్న అబ్బాయి అయితే సండే సెలవు కదండి, ఇంకా వాడి ఫ్రెండ్ వచ్చాడనమాట. వాళ్ళిద్దరూ ఇంకా చదువుకోవడం ఆడుకోవడం అలా చేస్తారు. మా పెద్ద అబ్బాయికి మాత్రం సెలవు లేదు ఈరోజు అయితే.
వంట అయితే స్టార్ట్
చేస్తానండి. ఈరోజు సండే కదండి, ఏదో ఒకటి నాన్ వెజ్ వండాలి. అలాగే బిర్యానీ అయితే వండుతాను కానీ ఇప్పుడైతే అవ్వదండి. ఇంకా అలాంటివి మానేసుకుంటాను అనమాట. ఏదైనా బయట షాపింగ్ పెట్టుకున్నప్పుడు ఇంకా ఈ వంటల దగ్గర హడావిడి మానేస్తాను అనమాట. ఇదిగోండి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేస్తాను బియ్యం అయితే. మధ్యాహ్నం వండుతాను ఈ స్టీమ్ రైస్, సాయంత్రం ఏమో బ్రౌన్ రైస్ వండుతాను అనమాట.
ఈ స్టీమ్ రైస్ అయితే
అయితే గంజి వార్చనండి, ఇంకా బ్రౌన్ రైస్ కూడా గంజి వార్చకుండా అలా ఎగిచ్చేస్తాను, పొడి పొడిగానే ఉంటాయి. అంటే స్టీమ్ రైస్ బ్రౌన్ రైస్ వాడే వాళ్ళకి తెలుస్తుందిలేండి, మామూలుగా బియ్యం కోసం చెప్పుకుంటున్నాం కదా అందుకోసం చెప్తున్నాను అనమాట.
ఈ స్టీమ్ రైస్ పన్నెండు వందలు కదండి, బ్రౌన్ రైస్ ఏమో ఆరు వందలు,
మొత్తం పద్దెనిమిది వందలు అయింది కదా. ఈ పద్దెనిమిది వందలు నెలకే ఆ నెలకే అయిపోవాలండి, రెండు నెలలకు వస్తాయి అన్నట్టు జరుగుతుంది.
ఇందులో మళ్ళీ
బియ్యం వేస్ట్ అవ్వకూడదండి, ఎక్కువ రేట్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేలాగానే సరిపడా వండుతాను. అలాగే కూర కొంచెం ఎక్కువ బాగున్నప్పుడు ముద్ద ఎక్కువ తిన్నప్పుడు కావాలంటే వేడివేడిగా అప్పుడప్పుడు వండి ఇచ్చేస్తాను, కానీ బియ్యం అయితే వేస్ట్ చేయను, అన్నం పడేను అనమాట. ఇదిగోండి పాలైతే చల్లారిపోయి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్ నుంచి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాక్స్ ఒకటి పట్టుకొచ్చానండి. ఉల్లిపాయలు తెచ్చుకున్నాను. మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి.
అయితే నేను ఈరోజు
ఈరోజు షాపింగ్ వెళ్తున్నాను కదా బట్టలు కొనడానికి అనేసి మా ఇంటి దగ్గరలోనే వెళ్తున్నానండి. ఇంతకు ముందు అయితే నేను హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాను అనమాట. ఆ వీడియో కూడా చేసి పెట్టాను, నా టైలరింగ్ ఛానల్లో ఉంటుందండి, కావాలితే విజిట్ చేయండి. పాలకొల్లులోనే మొత్తం ఫేమస్ అనమాట ఆ హోల్సేల్ మార్కెట్ వచ్చేసి. చాలా తక్కువ దొరికి హోల్సేల్గా దొరుకుతాయి. అయితే నేను వేసుకున్న డ్రెస్ కూడా అక్కడి నుంచి తెచ్చింది. ఇది ఆరు వందల యాభై రూపాయలు పడింది అనమాట.
ఎవరికైనా పెట్టుబడులకి అనుకోండి హోల్సేల్
మార్కెట్కి వెళ్ళి బట్టలు కొనుక్కుంటే చాలా మంచిదండి, మనీ సేవ్ అవుతుంది. నేనైతే మా అక్కగారి ఫ్యామిలీకి మా ఫ్రెండ్ ఫ్యామిలీకి బట్టలు పెట్టాను అనమాట. ఈ సంక్రాంతి న్యూ ఇయర్ ఇవన్నీ వస్తున్నాయి కదా పండగలు అనేసి మంచిగా పెట్టాను. అయితే వాటికి నేను హోల్సేల్ మార్కెట్కి తీసుకెళ్ళాను వాళ్ళని. అప్పుడు నేను కూడా నేను కూడా షాపింగ్ చేశాను. అలాగే వీడియో కూడా తీసి నా టైలరింగ్ ఛానల్లో పెట్టాను అనమాట.
ఇదిగోండి ఉల్లి తొక్కలైతే
నీళ్ళల్లో వేస్తాను అనమాట. ఇంకా సాయంత్రం అన్నా వేస్తాను, సాయంత్రం వరకు నానుంటాయి కదా, ఎర్రగా వచ్చేస్తాయి, ఆ నీళ్ళు వేస్తాను అనమాట. బయట కళాయి ఉంటుంది, నీళ్ళ నీళ్ళతోటి అందులో వేసేస్తాను, ఆ నీళ్ళే చెట్లకు వేస్తాను అనమాట.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే
వాష్ చేసేసి ఇంకా కూరకైతే వేసేస్తున్నానండి. ఇంకా మటన్ రాలేదు, అయినా కానీ నేను పొయ్యి ఎక్కిచ్చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు ఇవి మగ్గేలోపు వచ్చేస్తుంది మటన్, వెంటనే వేసేస్తాను. నాకు టైం లేదు కదండి, ఇంకా నేను ఇది వీటితోటి ఉంటే ఇంకా నేను వెళ్ళేటప్పటికి అక్కడ ఏం కలర్స్ ఉండవు. ఒకవేళ బాగుంటే మంచి మంచి కలర్స్ ఉంటే తీసుకోగలుగుతాం కదా. మంచి మంచి కలర్స్ అన్నీ ఏరేస్తారు కదండి. కొంచెం హోల్సేల్ అంటే ఎక్కువ జనం వచ్చేస్తారు, అప్పుడు మనకు దొరకవు అన్నమాట. అందుకని కొంచెం బేగా వెళ్ళేలాగా చూసుకోవాలన్నమాట. ఎంత హడావిడిగా ఉన్నా పూర్తిగా టైలరింగ్ని మనం స్కిప్ చేస్తాక అస్సలు ఉండదండి. నాకే కాదు, టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా. మనకి ఎన్ని అర్జెంట్ పనులు ఉన్నా సరే తీసుకున్నాక ఒప్పుకున్నాక బట్టలు కుట్టి ఇవ్వాల్సింది. సాయంత్రానికి ఒక ఆవిడకి జాకెట్ ఇచ్చేయాలన్నమాట. ఆ జాకెట్ కట్ చేసేసి కుట్టేసి సాయంత్రానికి ఇచ్చేయాలి. అలాగే రేపొద్దునకి రెండు జాకెట్లు ఇవ్వాలి. అదేమో నైట్ కుడతాను, సీరియల్ చూస్తూ కుట్టేస్తానండి. ఆ రెండు జాకెట్లకి ఏమీ నాకు టైము చాలా ఉంటుంది, నైట్ పదింటి వరకు ఉంటుంది టైము. అయితే ఈ ఒక్క జాకెట్ మాత్రం సాయంత్రానికి ఇవ్వాలి చూడండి, అది మాత్రం నాకు తికమకల కింద అవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ వంట చేస్తున్నానా, ఇది ఇంకా పొయ్యిల మీద ఈ కూర ఎక్కిచ్చేసి ఇంకా నేను మిషన్ దగ్గరికి వెళ్ళి కటింగ్ చేయాలన్నమాట.
రోజు ఉండే ఇంట్లో పనులే అయినప్పటికీ బయట పని ఏదైనా పెట్టుకుంటే ఇలాగే హడావిడిగా ఉంటుందండి. అయితే వంటగదిలో ఎక్కువ పనులు కూడా పెట్టుకోకూడదండి మనము. మనకి ఏదైనా షాపింగ్ ఉన్నప్పుడు.
మా ఇంట్లో సండే వచ్చిందంటే బిర్యానీ రైస్, మనకి బాస్మతి రైస్ లేకపోయినా సరే ఇంట్లో బియ్యంతో అయినా బిర్యానీ చేయమంటారనమాట. పిల్లలు ఇష్టంగా తినేది అదొకటే కదండి. ఎక్కువ బిర్యానీని ఇష్టపడతారు పిల్లలైనా పెద్దలైనా. అయితే ఆ బిర్యానీతో పెట్టుకుంటే ఇప్పుడైతే అవదండి నాకు పని. అందుకోసమే నేను ఇంకా రైస్ వండేసి ఇంకా కర్రీ చేసేసి, చారు అయితే ఉందండి ఫ్రిడ్జ్లో ఇంకా నిన్నటిది, ఆ చారు వేసుకుంటారు ఒక ముద్దలో సరిపోద్ది ఇంకా అలాగనేసి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఉల్లిపాయలు మగ్గిపోయాక ఇదిగోండి మటన్ అయితే వచ్చేసింది. ఇంకా మటన్ని క్లీన్ చేసేసి కర్రీ అయితే ఇంకా కుక్కర్లో వేసేస్తున్నానండి. ఉత్తప్పుడైతే మామూలుగా వండుతానండి, కుక్కర్లో వేయను అన్నమాట. ఎందుకంటే కుక్కర్లో వం వండడం వల్ల మంచిగా మనకి, మళ్ళీ నేను ఇవన్నీ చెప్తున్నానని మీరేమనుకోవద్దు, నాకు ఎక్కువ ఇలాగా హెల్త్ కోసం చెప్పడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మామూలుగా వండితేనే మంచిదండి మటను. మనం కుక్కర్లో గట్ట వండడం వల్ల అందులో ఉండే బలమంతా పోతుంది అన్నమాట. అందుకోసం టేస్ట్ కూడా చూడండి, కుక్కర్లో వండింది ఒకలాగాను, మనం మామూలుగా వండింది ఒకలాగా ఉంటుంది. మనం గమనించారా ఆ విధానాన్ని? అందుకోసమే ఎప్పుడు కూడా టేస్ట్ ఉంటుంది, అలాగే మంచి బలం కూడా మామూలుగా వండుకుంటేనే ఉంటుంది. మటన్ ఎప్పుడైనా సరే కాస్త ఎక్కువ సమయం ఉడుకుతుంది, కానీ ఓపికగా మనం అలా వండుకుంటేనే మంచి టేస్ట్ బలము పిల్లలకి. ఈ కుక్కర్లో వండిన అంత టేస్ట్ ఉండదండి. ముక్క కూడా
చప్పగా ఉన్నట్టు కమ్మగా లేనట్టు అనిపిస్తుంది నాకైతే కుక్కర్లో వండినప్పుడైతే. కానీ అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కుక్కర్ చాలా ఉపయోగపడుతుంది కదా మనకైతే. పప్పు కూడా అంతే, మనం మామూలుగా వండుకుంటేనే మంచిది. కానీ పప్పు చూడండి ఎంతకాలం పడుతుంది అది కాయడానికి, సంవత్సరం పడుతుంది పప్పు తయారవడానికి, అంటే పంట సీన్లో కాయడానికి. కానీ దాన్ని వండడం ఎంతో ఈజీగా ఒక నిమిషంలో వండేస్తున్నారు కుక్కర్లో వండుతున్నారు. అలా కాదండి, దానివల్ల పోషకాలు ఏమి అందవు. మామూలుగా వండినప్పుడు పప్పు ఎక్కువ టైం పట్టేస్తుంది. అలాంటప్పుడు ఎక్కువసేపు ఉడికిందే మనకి చక్కగా ఆరోగ్యము పోషకాలన్నీ అందుతాయి అన్నమాట.
ఏంటో ఈ పోషకాలు కూడా అనుకుంటున్నారా? అదేం లేదండి, మామూలుగా చెప్పాను అనమాట. ఇదిగోండి నేనైతే మటన్ వేసాను. ఇంకా
ఇక కాసేపు మగ్గించి ఇంక మూత పెట్టేసి ఒక ఎనిమిదో ఆరు విజిల్స్ రానిస్తానండి. మెత్తగా ఉడిపోద్ది ఇంకా ముక్క. అప్పుడు తర్వాత మసాలా వేస్తానమాట. అయితే మంచి గ్రేవీ కోసం నేను ఎప్పుడూ కూడా మటన్ కర్రీలోకి నువ్వులు వాడతానండి. మంచి గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుందండి. ఇదిగోండి మటన్ అయితే బాగా మగ్గుతుందండి. వాటర్ చూసారా ఎలా వదిలేస్తుంది, ఎంత వాటర్ వచ్చేసింది. ఆ వాటర్ అంతా ఈడ్ చేసుకుంటే మనకి నీచు వాసన రాదన్నమాట. ఇదిగోండి కరివేపాకు, అలాగే పసుపు, కారము, అలాగే ఉప్పు కూడా వేసాను అనమాట. ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఇక మూత పెట్టేస్తున్నాను ఆ వాటర్కి. ఇంక వాటర్ వేయడం లేదండి, మూత పెట్టేసి ఇంకా ఎనిమిది అలాగే ఆరు విజిల్స్ రానిస్తే చక్కగా మెత్తగా ఉడికిపోద్ది ముక్క. ఇదిగోండి రైస్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. గంజి వార్చనండి, ఇలా ఎగిర్చేస్తాను అనమాట. స్టీమ్ రైస్ కదండి అందుకోసం.
ఇదిగోండి ఇది విజిల్ వేసేలోపు నేనైతే మసాలాను రెడీ చేసేస్తాను. మసాలా ఎప్పుడు చేసినా నేను ఈ విధంగా చేస్తానండి. ఇదిగోండి యాలకు, చెక్క, లవంగా వేసాను అనమాట. మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే నువ్వులు అనమాట ఇవి. ఈ నువ్వుల వల్ల మంచి గ్రేవీ వస్తుందండి. ఎప్పుడు నువ్వుల్ని స్కిప్ చేయను అనమాట, నువ్వులు వేస్తాను. అలాగే ఈ పుచ్చపప్పు అంటారు కదా, అది కూడా వేస్తానండి. అంటే నువ్వులు అందుబాటులో లేనప్పుడు అవి వేస్తాను. అలాగే ఈ జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా, తక్కువ ధరకి దొరుకుతాయి, అవి తెచ్చి వాటిని కూడా వేస్తానండి. గ్రేవీకి ఇలా వాడతానమాట ముఖ్యంగా. ఇదిగోండి ఇది అయితే ధనియాల పొడి అన్నమాట. ధనియాలు లేవండి, పౌడర్ వేసేస్తున్నాను. ఇంక జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా నెల ఆఖరికి వచ్చేసాం కదా, ఇంకా బయటికి వెళ్ళి షాపింగ్కి వెళ్ళాలండి. ఆల్రెడీ సరుకులు తేవడానికి సరుకులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ఈ పౌడర్లు ఉంటే అవి వేసేసాను. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే, కొంచెం వాటర్ వేసేసి ఇదిగోండి ఇలాగా ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి చక్కగా గ్రేవీగా రెడీ అయిపోద్ది మనకి మసాలా. ఇది వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. నేను ఎప్పుడు మసాలాని ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. అసలు మసాలా పౌడర్ బయట కొన్నవి వాడను అన్నమాట. వా అలా వాడడం వల్ల మంచి ఫ్లేవర్ రాదన్నమాట. ఇలా వండితేనే ఇంట్లో మంచి ఫ్లేవర్తో కర్రీ బాగుంటుంది. ఇదిగోండి నేను ఇంకా ఆ విజిల్స్ ఎనిమిదో ఆరో వచ్చేలోపు నేనైతే ఈ ముక్క చూడండి బాగా ముడతడిపోయింది అనమాట. ఇలా ముడతలడిపోయినాయి కొంచెం ఐరన్ చేస్తానండి. మామూలుగా ఉన్న కొంచెం కొద్దిగా, ఎంతో కాదు ముడతలు కొద్దిగా ఉన్న ఇట్లకైతే మామూలు కట్ చేసేస్తాను. ఇంత మరీ దారుణంగా ముడతలడిపోయినాయి, మరి ఏం చేస్తారో, ఇంత నిలిపేసి మొక్కల్ని మరి ఏ విధంగా దాచుకుంటారో తెలియదు. కానీ ఇంక వీటిలో అయితే నేను కటింగ్ చేయలేను కదండి, మరి ఎన్ని ముడతలు ఉంటే కొంచెం
ఐరన్ అయితే చేస్తానన్నమాట. ఇలాంటి ముక్కలకి ఇలాగా ఇలా ఐరన్ చేసేసి ఇంకా కటింగ్ అయితే చేసేస్తాను. కటింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా నేను షాపింగ్ నుంచి వచ్చిన వెంటనే స్టిచ్చింగ్ చేసేస్తాను అనమాట. ఇది సాయంత్రానికి వచ్చేయాలి. ఈవిడికి అసలు కంగారు, మరి సాయంత్రానికంటే నేను ఆవిడ చెప్పిన టయానికంటే ముందే వచ్చేస్తుంది. కంగా అంటే నాకు తెలిసిపోతారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఈవిడ అంటున్నాను కానీ నాకు కూడా కంగారు జబ్బు ఉందండి. కంగారు కంగారు పడిపోతాను ప్రతి దానికి నేను. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళాలని నేను ఎంత కంగారు పడిపోతలేదో అలాగన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే లైనింగు అసలు ముక్క కూడా ఒకేసారి కట్ చేసేస్తాను అనమాట. ఇలా కట్ చేయడం వల్ల చాలా టైం కలిసి వస్తుందండి. కానీ కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఇలా అయితే చేశారంటే చాలా కష్టమండి, మీకు ఫ్లాప్ అయిపోద్ది బ్లౌజ్ అయితే. అలా అస్సలు చేయొద్దు. నేను ఎప్పటి నుంచో కుడుతున్నాను కాబట్టి నాకు ముక్కలు జరగకుండా మార్కింగ్ చేసి కట్ చేయడం వచ్చు కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒకేసారి అసలు మొక్క లైనింగ్ మొక్క తీసేస్తాను వేసేసి తీసేసి ఇలా అయితే నాకు ఐదు నిమిషాల కటింగ్ అయిపోద్ది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా ఒకేసారి లైనింగ్ అసలు మొక్క కట్ చేయాలంటే అవుతుందండి. ఎలా అవుతుంది అంటారా? కాటను కాటను సారీలకి కాటన్ బ్లౌజులకి అవుతుందండి. మామూలుగా సిల్కీట్లకి అయితే ఇలా చేశారంటే మీకు ఎగుడు దిగుళ్ళు వచ్చేస్తాయి, అది గమనించండి. అంటే కాటన్ ఫ్యాబ్రిక్ మనకి చెప్పినట్టు వింటది, మనం ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. సిల్క్ అలా కాదు, కొంచెం గాలి వచ్చినా ఇలా ఎగిరిపోద్ది, అప్పుడు మనకి ఎగుడు దిగుళ్ళు అయిపోతాయి అనమాట. అది అది దానికి దీనికి తేడా. ఫ్యాబ్రిక్ బట్టి మనము స్టిచ్చింగ్లు కటింగ్లు ఉంటాయండి, కొంచెం మార్పులు చేర్పులని. ఫ్యాబ్రిక్ అనే ఫ్యాబ్రిక్ దాన్ని బట్టే మనకి ఎక్కువ టైము తక్కువ టైం అని. చూడండి, మనం ఎప్పుడైనా ఈ కాటన్ బ్లౌజులు కుట్టామనుకోండి ఎంత తక్కువ టైంలో కుట్టేసినట్టు ఉంటుంది. అదే సిల్కీ అనుకోండి జారిపోతూ ఉంటాయి, అవి ఎక్కేసుకుంటూ కుట్టేటప్పటికి మనకు గంట పట్టేది అనమాట. అది
ఇదిగోండి ఒక ఏడు విజిల్స్ అయితే రానిచ్చానండి. ఆరు ఎనిమిది కాకుండా మధ్యలో సెంటర్గా ఏడు కాయించేసాను. ఇదిగోండి మెక్ ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మసాలా వేసానండి. ఇలా విజిల్స్ వచ్చాక తర్వాత వేస్తాను అనమాట మసాలా కూడా. మసాలా వేసేసి ఇంకో రెండు నిమిషాలు ఉడకనిస్తే కూర అయితే రెడీ అయిపోద్దండి. ఇదిగోండి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. అయితే ఈ మటన్ కర్రీ వచ్చేసి బాగా ఎగుర్చుకున్న అంత టేస్ట్గా ఉండదండి, కొంచెం పులుసుగా ఉంచుకోవాలి. గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో, నువ్వుల వల్లేనండి అంత గ్రేవీ వచ్చింది. ఇలా వండుతాను నేను ఎప్పుడు చేసినా మటన్ కర్రీ అయితే. ఫైనల్గా ఉప్పు అయితే చూసానండి, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం రైస్ పెట్టేసుకుని తినేస్తున్నానండి. ఆకలి వేస్తుంది, వేడివేడిగానే ఒక ముద్ద తినేయాలనిపిస్తుంది. శీతాకాలం ఏంటో పగలు కూడా చలెడుతుందండి అంత శీతాకాలం. అయినా నేను షాపింగ్కి వెళ్తున్నాను కదా, కొద్దిగా తినేసాను అనుకోండి ఇంకా పడి ఉంటుంది. ఇంకా సాయంత్రం వరకు నేను షాపింగ్లో బయట కూడా ఏమీ తినకుండా వచ్చేయచ్చు.
ఇదిగోండి ఇలా స్టవ్ మీద ఉంచేస్తాను రైస్ కర్రీ కూడా టేబుల్ మీద బౌల్లో పెట్టి వేయను అన్నమాట. అలా ఉంచేస్తాను. మా పిల్లలు ఏం చేస్తారంటే కంచాలు తీసుకుని అందులోకి ఇలా వడ్డించేసుకుని తెచ్చుకుని టేబుల్ మీద కూర్చుని తింటారన్నమాట. ఇంట్లో ఉన్నప్పుడైతే నేనే పెడతాను, వంటగదిలోకి ఎవ్వరూ రారు. కంచంలో పెట్టేసి ఇచ్చేస్తే తినేస్తారు. మా అమ్మగారికైనా మా పిల్లలకైనా మా వారికైనా సరే. కానీ నేను ఏదైనా బయట పనికి వెళ్ళాను అనుకోండి, ప్రతి ఒక్కరూ వంటగదిలోకి వెళ్ళి పెట్టుకుని తింటారన్నమాట. మామూలుగా మా ఇంట్లో జరిగేది చెప్పాను అన్నమాట. కర్రీ అయితే సూపర్గా ఉందండి. వేడి వేడిగా ఒకటి తింటున్నానా, వండిన వెంటనే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి మటన్ కర్రీ అయితే.
ఈ
నాన్ వెజ్లు అనేటప్పటికే కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు మంచి టేస్ట్తో ఉంటాయి, చల్లారినప్పుడు అంత టేస్ట్ని ఇవ్వవు అన్నమాట. అయితే ఈ చేపల కూర మాత్రం డిఫరెంట్ అండి. మనం వండేసిన మళ్ళీ రోజుకు బాగుంటుంది, ఏంటో చల్లారిపోయాక సల్ది పడాక బాగుంటుంది అనమాట. ఇంకైతే లంచ్ ముగించేసాను కదండి నేనైతే, ఇంకా చున్నీ వేసుకుని రెడీ అయిపోతున్నాను, ఇంకా షాపింగ్కి వెళ్తున్నాను. బాగా నచ్చితే ఒక చీర అయితే సంక్రాంతికి కొనుక్కుంటున్నాను అనమాట. అలాగే మా అమ్మగారు కూడా కొనాలన్నమాట. మా అమ్మగారు కూడా రెండు చీరలు తీద్దామనేసి, పిల్లలకు కూడా కొనాలండి. పిల్లలకి జనవరి నెలలో బర్త్డేలు ఉన్నాయి, అలాగే పండుగలు ఉన్నాయి. పిల్లలకి మళ్ళీసారి ట్రెండ్స్కి వెళ్ళి కొనాలండి. అయితే ప్రస్తుతానికి నచ్చితే ఓ డ్రెస్ రెండు డ్రెస్సులు తీస్తాను. ఇదిగోండి షాప్కి అయితే వచ్చేసాము. ఈ షోరూమ్ వచ్చేసి వాక్బుల్ అన్నమాట, మా ఇంటి దగ్గరలోనే. అయితే ఇవి పండగ సేల్ కింద అమ్మేస్తున్నారనమాట. ఓల్డ్ మోడల్స్ అన్నీనండి ఇవన్నీ.
చీరలు రెండు చీరలు వెయ్యి రూపాయలు. ఇది ఇరవై రెండు వందలు చీర అమ్మ. రెండు చీరలు వెయ్యి రూపాయలు.
ఐదు చీరలు వెయ్యి రూపాయలు అంట.
వెయ్యి రూపాయలండి.
డైలీ వేరు శారీలు అనమాట ఇవి. డైలీ వేరు మెత్తగానే ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి.
డైలీ వేర్ చాలా మెత్తగానే.
బాగుంటాయండి. ఐదు చీరలు వెయ్యి.
అదే శుక్రవారం మార్కెట్ ఇక్కడ ఫేమస్ పాలకొల్లులో, దాని మీద ఇంకా చవకగా ఇస్తున్నారు వీళ్ళు.
అంటే పండగ కదా.
అదే
అంత సిల్కీగా ఉన్నాయి చూడండి డైలీ వేర్ శారీలు. అవి అయితే ఐదు వెయ్యి రూపాయలు అంటండి. చీర వచ్చి రెండు వందలు పడింది అనమాట. ఇవైతే రెండు చీరలు వెయ్యి రూపాయలంట అలా అమ్ముతున్నారు. మూడేసి చీరలు వెయ్యి రూపాయలు అలా అమ్ముతున్నారు అనమాట. అయితే ఇవన్నీ బయట పెట్టారు. అయితే నేను షాప్లో లోపల తీసుకున్నాను అనమాట నేనైతే. ఇవన్నీ ఓల్డ్ ఫ్యాషన్గా అనిపించినాయి నాకైతే. చూడండి ఈ శారీ చూడండి,
ఇదంతా
మూడు వెయ్యి అండి.
మూడు వెయ్యి రూపాయలు.
ఈ శారీలు చూసారా, ఫుల్ వర్క్ వచ్చేసి మూడు వెయ్యి రూపాయలు అంటే మనకి మూడు వందలు పడింది అనమాట చీర అయితే.
మూడు చీరలు వెయ్యి రూపాయలు అంటే ఇది.
వెయ్యి రూపాయలు.
పెద్ద పెద్ద అంచులు వచ్చేసి ఇది బాగుంది చీర వైట్. ఇది తీయండి సార్, చేస్తారా బయటికి? ఇది వైట్ లాగా వచ్చింది, లోపల ఏంటి కలర్ లా కనపడుతుంది?
లేదండి, బార్డర్ అండి, పైటంచండి, జా జాకెట్ అండి.
మూడు ఇది ఇది జాకెటా?
ఇలా మూడు వందలు పడింది కదండి ఆ శారీ అయితే. మనకి ఫ్రాక్ కుట్టుకుంటాకైతే బాగుంటుందండి. మనకి ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిన శారీలు ఫ్రాకులు కుట్టుకోవడానికి చాలా బాగుంటాయి, తక్కువ ధరలో దొరుకుతాయి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి బెస్ట్గా పట్టుకెళ్ళచ్చు.
ఇదిగోండి.
షర్ట్లు ప్యాంట్లు చూడడానికి అయితే వచ్చాను. ఇక్కడ ఎల్ సైజు ఎం సైజు ఉన్న షర్ట్లు మాత్రం ఐదు షర్ట్లు వెయ్యి రూపాయలంట. ప్యాంట్లు వచ్చేసి ఐదు ప్యాంట్లు వెయ్యి రూపాయలు. జీన్స్ ప్యాంట్లు అయితే, కాటన్ ప్యాంట్లు అయితే మూడే ఇస్తున్నారు వెయ్యి రూపాయలు. నేను ఏం చేశానంటే మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు కాటన్కి ఇస్తున్నారు చూడండి. అవి ఒక ప్యాంట్ తీసుకుని, అలాగే షర్ట్లు వచ్చేసి ఎక్సెల్ సైజు, మా పెద్ద అబ్బాయికి ఎక్సెల్ కావాలి, ఆ సైజు అయితే మూడు వెయ్యి రూపాయలు అంట. అందులో రెండు షర్ట్లు తీసాను అనమాట. అలా వెయ్యి రూపాయలు ఖాయం చేశాను. రోజువారు కట్టుకుంటాక బాగుంటుంది కదా, బాగున్నది కొంచెం క్లాత్, అందుకని అవి తీసాను అనమాట. ఈ శారీలు వచ్చేసి నాలుగు శారీలు అండి వెయ్యి రూపాయలు అంట. కాటన్ శారీలు, జాకెట్ కూడా ఉంది, బ్లౌజ్ వచ్చింది. సమ్మర్కి భలే పనిచేస్తాయండి నాలుగు కాటన్ శారీలు వెయ్యి రూపాయలు అంటే. ఇదిగోండి ఈ శారీలు అయితే రెండు శారీలు పదిహేను వందలు అంటండి. అంటే ఏడు వందల యాభై రూపాయలు పడినట్టు శారీ వచ్చేసి. కొంచెం న్యూ మోడల్గా అనిపించింది ఈ శారీ అయితే, గ్రే కలరు. ఇవన్నీ అంతే అన్నమాట. ఈ లైన్ అంతా అంతే అన్నమాట. ఈ లైన్లో ఆ చివరున్నది కొంచెం వెరైటీగా అనిపించిందండి ఫ్యాబ్రిక్. అలాగే శారీ కూడా మీకు కెమెరాలో ఇలా కనిపిస్తుంది కానీ ఇది మామూలుగా శారీ చాలా బాగుందండి, చాలా బాగుందన్నమాట. క్లాత్ కూడా మనకి డబల్ షేడ్ కనిపిస్తుంది, చాలా బాగుంది. ఒకసారి అయితే బయటకు తీయమన్నాను అనమాట చూద్దామనేసి. అయితే నేను పెద్దగా శారీలు కట్టనండి, కానీ నచ్చినవి చూస్తానన్నమాట. ఆ విధంగా మరీ పిచ్చ పిచ్చగా నచ్చితే ఒకసారి కొంటానని నిర్ణయించుకుని వచ్చాను. ఒకవేళ నచ్చితే కొంటానన్నమాట. ఇదిగోండి శారీ ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. ఏడు వందల యాభై రూపాయలు పడినట్టే కదా అది. అందులో కలర్స్ అండి ఇవైతే. ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, ఈ కలర్ నచ్చింది నాకైతే. ఇదిగోండి మళ్ళీ ఇంకో మోడల్ అండి ఈ బ్లౌ ఈ శారీలు అయితే. ఇది కొంచెం షైనీగా ఉందండి క్లాత్ వచ్చేసి. ఇది కూడా ఏడు వందల యాభై రూపాయలు అనమాట. రెండు చీరలు వెయ్యి రూపాయలు, పదిహేను వందలు అన్నట్టు. ఇదిగోండి షైనీగా ఉంది. ఇది పళ్ళు ఏమో ఇలా వచ్చింది, బాగానే వచ్చింది. ఇలాంటి శారీలు కూడా చాలా తక్కువ ధరకు దొరుకుతున్నాయి కదా, ఇలాంటప్పుడు తీసుకుని పరికిణీ సెట్ కింద ఆడపిల్లలకి కుడితే చాలా బాగుంటుందండి. ఈ శారీలన్నీ ఇవన్నీ కలర్లు అన్నమాట. ఆ శారీలో ఆ మోడల్లో కలర్లు అన్నమాట. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా ఈ కలర్ అయితే. ఏంటి ఈ కలర్? పర్పుల్, వంకాయ కలర్ కదండి. ఈ కలర్ తెగ కడుతున్నారు ఇప్పుడు చాలా మంది, ఫేవరెట్ కూడా ఈ కలరు. ఇందాక మనం మూడు వందలకే శారీ చూసాం చూడండి, వర్క్ శారీలు. అవైతే మంచిగా ఫ్రాక్లు పనిచేస్తాయండి. ఒక్కసారి పట్టుకెళ్తే చిన్నపిల్లకి పెద్ద పిల్లకి అయిపోద్ది, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి. ఇదిగోండి టాపులు అయితే ఇక్కడ తీసుకున్నాను కొన్ని, ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకైతే. ఇక షాప్లోకి వచ్చానండి. న్యూ మోడల్ అయితే చూపించారు. ఇది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదండి, జుముచి శారీ ఒకటి, ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ ఒకటి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. వాటిలో కలర్స్ అండి ఇవన్నీ. నాకైతే ఆ గ్రీన్ నచ్చిందండి, ఇది ఈ గ్రీన్ నచ్చింది నాకు. ఎప్పుడు కూడా ప్లెయిన్గా ఉండాలండి శారీ. ఓ పువ్వులు వచ్చినా అలాంటివి నాకు నచ్చవు, ఏంటో మరి. ఇలా ప్లెయిన్గా ఉన్నాయే డీసెంట్గా ఉన్నట్టు ఇష్టపడతాను. ఆ గ్రీన్ అయితే తీసుకున్నానండి. ఇంటికి వెళ్ళాకైతే మీకు చూపిస్తానులేండి. శారీలు అయితే చూడండి. ఈ శారీ అయితే వెయ్యి రూపాయలు అంటండి. చూడండి అంచు వచ్చి ఇలా ఉందనమాట. వెయ్యి రూపాయలకి థౌజండ్కి అన్నమాట. ఇలాంటి శారీలు మీరు కొనే ఉంటారు. మరి ఈ శారీ కాస్ట్ వెయ్యి రూపాయలు చెప్తున్నారు, మీరు ఎంత కొన్నారో మీరు ఆలోచించుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్కి అయితే మనకి హ్యాండ్కి మాత్రమే వస్తుందండి ఇదైతే. ఇదిగోండి హ్యాండ్కి మాత్రమే, మెడకి గట్ట లేదనమాట. మెడకి గట్ట ఉన్నా బాగా ఓవర్ అయిపోద్ది కదండి. మామిడి పిందులతోటి అలా ఉన్న చూడండి ఆ శారీ చాలా బాగుంది కదా. ఏం కలర్ అది, మనకి ఆరెంజ్ అన్నమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఈ శారీలన్నీ ప్రతిదీ కూడా వెయ్యి రూపాయలు అంటండి. ఇవన్నీ కూడా ఇవన్నీ ఓల్డ్ ఫ్యాషన్ కింద అనిపించినాయి నాకైతే. అయితే నేను తీసుకున్న టిష్యూ అయితే కొంచెం న్యూ మోడలే, అది తీసుకున్నాను నేనైతే. ఇదిగోండి ఇవన్నీ కూడా పీస్ వచ్చి వెయ్యి రూపాయలు అంటండి. ఈ శారీలన్నీ వెయ్యి రూపాయలు అన్నమాట. ఇంతకుముందు మీరు ఇవి కొనే ఉంటారు, మీ ఇళ్ళల్లో ఉండే ఉంటాయి. మీరు ఎంత కొన్నారో ఇప్పుడేమో వెయ్యికి అమ్ముతున్నారంట. కొత్తలో ఉన్నప్పుడు ఎక్కువ రేట్లు అమ్మేస్తారులేండి. ఇదిగోండి ఫైనల్గా కొట్టు అయితే ఇలా ఉందన్నమాట. పక్కన శారీలు చూడండి ఎంత బాగున్నాయో, అద్దం ఉందన్నమాట. ఇక్కడైతే ఒక క్లిప్పింగ్ తీశాను. ఇంకా లాస్ట్గా పరికిణి సెట్ అంటండి. ఇది బొమ్మకు వేశారు, చూస్తున్నాను అనమాట. ఇది జిమ్కి కొంచెం జిమ్కీల కింద వచ్చింది పరికిణికి. ఇదేమో ఓణి అన్నమాట. శారీ లాగానే ఇంటికి వచ్చేసానండి. ఇంకా నేను తీసుకున్నవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడిందండి మనకి. ఆన్లైన్లో కూడా పదిహేను వందలు, పన్నెండు వందలు, పదకొండు వందలు ఉందన్నమాట. అయితే నాకు నచ్చిన కలరు అలాగే వెయ్యి రూపాయలకి వస్తుంది. మంచిగా బాగుంది, లుక్ కూడా బాగుందని తీసుకున్నానండి. ఇదైతే సంక్రాంతికి తీసుకున్నాను ఈ శారీ అయితే. నాకు ఈ కలర్ అస్సలు లేదండి, అందుకని తీసుకున్నాను అనమాట. ఎక్కువ నేను ఈ మిరపకాయ కలర్లో రెడ్ పింక్లు కొంటా ఉంటాను. నాకు గ్రీన్ లేదని తీసుకున్నాను. మా పిల్లోడికి షర్ట్ అండి, మా చిన్న అబ్బాయికో షర్టు, మా పెద్ద అబ్బాయికో షర్టు. వీళ్ళకి బుధవారం మాటలు సివిల్ డ్రెస్ వేసుకెళ్ళాలండి స్కూల్లో. అప్పుడు ఫుల్ హ్యాండ్స్ వేసుకురావాలి, మళ్ళీ వాళ్ళు ఒప్పుకోరు అనమాట స్కూల్లో హాఫ్ హ్యాండ్స్ వేసుకుంటే. అందుకని ఇలా తక్కువకి వచ్చినప్పుడు నాలుగు షర్ట్లు కొని ఉంచాను అనుకోండి, ఆ బుధవారం రోజు వేసుకెళ్తారు. ఇదిగోండి మా అమ్మ మా అమ్మకే రెండు చీరలు కొన్నాను అనమాట. ఇదిగోండి ఇదొకటి, ఇది ఇదేమో గ్రే కలర్ అనమాట. అస్సలు లేదు మా అమ్మకి గ్రే కలర్, బాగుంటుంది తీసుకున్నాను. ఫస్ట్ తీసిన నీలం కలర్ అంటే నాకు చాలా ఇష్టం, ఆ కలర్ కలర్ కోసం కొన్నాను. ఇదిగోండి ఇవి మీకు టాపులు చెప్పలేదు కదా, ఐదు టాపులు వెయ్యి రూపాయలండి, రెండు వందలు అనమాట టాప్ వచ్చేసి. ఈ ముఖ్యంగా ఈ రెండు టాపులు నాకు పిచ్చ పిచ్చగా నచ్చినాయండి. యూట్యూబ్ చేస్తున్నాను కదా, నేను అంత మాటలు నైటీతో ఉంటే ఏం బాగుంటుందండి వీడియోలో, అందుకోసం ఇలాంటి తక్కువకి రెండు వందలకే కదా అనేసి ఒక ఐదు కొన్నాను. ఇంక యూట్యూబ్ చేసినప్పుడు గట్టా వేసుకుంటే నీట్గా ఉంటుంది అనేసి అందుకోసం. ఇంట్లో అయితే లెగ్గిన్స్ గట్టా ప్యాంట్లు ఇంతవరకు ఉన్న డ్రెస్సుల మీద బోల్డ్ ఉన్నాయండి, అవి సెట్ చేసేస్తాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి నేనైతే ఈ రెండు డ్రెస్సులు నాకు బాగా నచ్చినాయి. రెండు వందలు పడింది, చాలా నీట్గాను మెత్తగాను మనకి ఏమంటారు, నేను కుట్లు వేసుకోక్కర్లేదు అసలు, కరెక్ట్గా సరిపోయినట్టు అయిపోయింది. ఇదిగోండి ఇలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి స్టోన్స్ లాగా వచ్చి చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే. కొంచెం ఆరెంజ్ కలరు బాగుంది కదా అని తీసుకున్నాను, చాలా బాగుంది ఇదైతే. నాకు ఇలా ప్లెయిన్గానే శారీలైనా డ్రెస్సులైనా ప్లెయిన్గా ఇష్టపడతాను అనమాట. ఏంటో నీట్గా ఉన్నట్టు హుందాగా ఉన్నట్టు, అలాగే ఏంటది మనకి ఎంతకాలమైనా ఇది ఓల్డ్ అవ్వనట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఎక్కువ ప్లెయిన్ కలర్లు ఇష్టపడతాను. ఇది బాగుందండి, పర్పుల్ కలర్, ఇది కూడా బాగుంది కదా, నాకు ఇది కూడా నచ్చింది. అందుకని రెండు ప్లెయిన్గా ఉన్నాయి, ఈ కలర్లు తీసుకున్నాను. రెండు చాలా బాగున్నాయి. కట్ కరెక్ట్గా సరిపోయినాయండి నాకు, కుట్లు వేయడానికి కూడా లేకుండా. చూడండి ఇదిగోండి కరెక్ట్గా కుట్టు మీద కుట్టేసుకుంటే సరిపోద్ది, లోపలికి లాగా అవసరం లేదు. ఇదిగోండి ఇలాగా చేతులు కూడా స్టోన్స్ కింద వచ్చింది. రెండు వందలకి ఏమొస్తుందండి, రెండు వందలకి మంచి టాపు వచ్చింది కదా. ముఖ్యంగా ఈ టాప్లు వచ్చేసి యూట్యూబ్ చేస్తున్నాను కదా, ఇంకా టైలరింగ్ ఛానల్లోను అలాగే వ్లాగ్ ఛానల్లోను నీట్గా ఇలా డ్రెస్సులు వేసుకుని మనం కనపడితే బాగుంటుంది కదా, నైటీలు వేసుకుని కనపడే కంటే. ఆ ఉద్దేశంతో ఈ ఐదు టాపులు వెయ్యి రూపాయలకి తీసుకున్నాను. ఇంకా ఇదిగోండి నా టైం అయితే ఇంకా మొదలైంది. వచ్చానా వెంటనే ఇంకా మిషన్ ఎక్కేసాను. ఇంకా అన్నం తినేసి వెళ్ళాను కదండి, ఇంకా అన్నం తిన్నాను అనమాట. ఇంకా అన్నం తినేసి వెళ్ళాను కాబట్టి ఇంకా మిషన్ కుట్టేసి ఇంకా సాయంత్రానికి, సాయంత్రం అయిపోయిందిలేండి ఆల్మోస్ట్. ఇది కుట్టేసి ఇంకా కొంచెం రిలాక్స్ అవుతానండి ఓ పది నిమిషాలు. తర్వాత ఇంకా సాయంత్రం మళ్ళీ ఆ రెండు బ్లౌజులు కట్ చేసేసి ఇంకా టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ ఆ రెండు బ్లౌజులు స్టిచ్ స్టిచ్ వేసేస్తాను. ఇలా నేను మేనేజ్మెంట్ చేసుకుంటానండి. నా టైలరింగ్ ఛానల్ అయినా, వ్లాగ్ ఛానల్ అయినా, లేదంటే మిషన్ అయినా ఇలా రోజుని మేనేజ్మెంట్ చేసుకుంటాను అనమాట. టైలరింగ్ చేసేవాళ్ళు చూస్తున్నారా, మీరు కూడా ఇలా చేస్తారు కదా. బయట షాపింగ్లకైనా, ఏదైనా పనికి వెళ్ళినా, ఫంక్షన్లకి వెళ్ళినా వచ్చిన వెంటనే కుట్టవలసిందే, అర్జెంట్ బ్లౌజులు ఉంటాయి కదా. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.